ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. శౌర్య సార్ విరిగిపోయిన బ్యాట్ని తీసుకుంటుందన్నమాట రామలక్ష్మి. ఇక అప్పుడు ఆయన నెరవేర్చలేకపోయిన తన కలని నేను నెరవేరుస్తాను చెప్పి ఆ బ్యాట్ విరిగిపోయి ఉంటుందన్నమాట. ఇక మళ్ళీ తిని ఎలాగైనా ఆ బ్యాట్ని కొంచెం ఇక గమ్ పెట్టి అతికిచ్చి ఇక టేప్ వేసి మొత్తానికి ఆ బ్యాట్ని నార్మల్గా చేస్తుందన్నమాట. ఇక ఆ బ్యాట్ మీద టేప్ వేసి మొత్తానికి స్ట్రైట్గా నించోపెడుతుంది. ఇక బ్యాట్ మీద సారీ అని చెప్పి రామలక్ష్మి రాస్తుంది. ఇక అదే టైంకి శౌర్య తన రూమ్లోకి వస్తాడు. అక్కడే రామలక్ష్మి బ్యాట్ మీద సారీ అని చెప్పి రాసి ఉంటుంది కదా. ఇక శౌర్య రాగానే లేచి నించొని, ఇక మీద మీ ఆట నేను ఆడతాను సార్, గెలుపుని నేను అవుతాను సార్, ఏది మీకు దూరమైందో ఆ దూరాన్ని నేను మీకు దగ్గర చేస్తాను సార్ అని చెప్పి రామలక్ష్మి అలా మాట్లాడుతూ ఉంటే ఇక శౌర్య కళ్ళలో చాలా ఆనందం కనిపిస్తుంది. కాలం మీరు మీలో చాలా బాధపడ్డారు, ఆ బాధని నేను దూరం చేస్తాను సార్ అని చెప్పి రామలక్ష్మి ఆ బ్యాట్ని ఇస్తుంది. సారీ అని చెప్పి చూస్తాడనమాట బ్యాట్ మీద శౌర్య. ఇక వెంటనే నా రామలక్ష్మిని హక్ చేసుకుంటాడు. ఇక రామలక్ష్మి అంటుంది, సార్ మీరు ఇక బాధపడాల్సిన అవసరం లేదు, మీరు ఆడాలనుకున్న ఆట నేను ఆడుతాను, నేను గెలిచి చూపిస్తాను సార్ అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటే చాలా ఆనందపడిపోతూ ఉంటాడు శౌర్య.